మనకి ఇంకొక ఇబ్బంది పెట్టేటువంటి బాగా ఎక్కువగా వచ్చేటువంటి సమస్య ఏంటంటే పండుగ. అది ఎక్కువగా ఏం చేస్తుందంటే మనకు వచ్చేసి కాయని ఎక్కువగా తొలచడం కానీ, దాంట్లో వచ్చేటువంటి పురుగుకి ఎక్కువగా అవకాశం రావడం కానీ, కాయను పాడు చేసేదానికి ఫస్ట్ వచ్చేటువంటి పండుగ. దానికి మేము ఏం చేసామంటే మనం కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చూస్తానికి ఒక చిన్న తొట్టి లాంటివి పెట్టుకుని దాంట్లో వాటర్ పెట్టి ఒక లైట్ పెట్టామండి. సో మీరు చూస్తున్నట్టుగా ఇక్కడ చిన్న లైట్ సిస్టమ్ పెట్టేసి నైట్లు పెడతామండి. సో ఆ లైట్ సిస్టమ్ అండ్ ఇక్కడ ఈ వాటర్ పెట్టడం వల్ల ఆ ఈగ మొత్తం ఇక్కడికి వచ్చేసి ఇందులో పడిపోతుంది నైట్ అంతా. అలాగే అక్కడక్కడ మనం చిన్న చిన్న ఎల్లో ప్లేట్స్ ఉంటాయి, దానికి కొంత కెమికల్ టైప్ ఆఫ్ అటాచ్మెంట్ ఉంటుంది. సో ఇవి ఇలాంటి పురుగులు కానీ ఇలాంటి చిన్న చిన్న ఇన్సెక్ట్స్ కానీ వచ్చేసి దానికి అతుకుంటూ ఉంటాయి. ఇది సాధారణంగా మనం పత్తి కానీ మిరప కానీ వాటిల్లో కూడా పెడితే ఇటువంటి కామన్ మెథడే, బట్ ఇక్కడ కూడా అది హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో ఇవి సాధారణంగా మనం చేసేటువంటి పద్ధతి అండి. దీన్ని మనం స్టిక్కీ ప్యాడ్స్ అని, లింగాకర్షణ బుట్టలని అంటూ ఉంటాం. సో వీటి వల్ల కూడా మనకి చాలా సేవ్ అవుతామండి.